Babri Masjid incident జరిగింది.
అవును. ఇది మేజర్ సెన్సిటివ్ ఇష్యూ.
నేను ఆఫీస్లో కూర్చున్నాను.
హ్మ్.
కూర్చుంటే ఒక 5,000 మంది పెద్ద పెట్టున వస్తున్నారని నాకు వైర్లెస్లో తెలిసింది.
ఓకే.
అడిగితే ఏమైందంటే ఇలా నిన్న అక్కడ అయింది, ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా రిపర్కషన్స్ వస్తాయని చెప్పి.
హ్మ్. అవును.
సో వెంటనే జీప్ వేసుకొని, అప్పుడు మాకు మారుతి జిప్సీ ఉండేది, సో అందులో మా నలుగురు కానిస్టేబుల్ని ఎక్కించుకొని వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయి చూస్తే 5,000 మంది వస్తున్నారు.
ఓహ్!
బండి దిగి ఆపాను అందరినీ.
హ్మ్.
ఎందుకంటే ఆ 3 months అయింది నేను అప్పుడే జాయిన్ అయ్యి.
అలవాటు తెలుసు మీరొచ్చారని.
నేను జనరల్గా నైట్ తిరిగేవాడిని, నైట్ 11 o'clock మొత్తం సిటీ అంతా క్లోజ్ చేసేవాడిని, పబ్లిక్ అవైలబుల్గా ఉండేవాడిని.
హ్మ్. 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 ఓకే.
సో దాంతో వాళ్ళకి తెలుసు నేను ఎవరని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చూసి ఆగారు.
హ్మ్.
ఏంటి అంటే ఇలా ఉంది, మేము కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి అన్నారు.
ఓకే. ఆ!
ఇంతమందితో వెళ్ళకూడదు, మీరు ఒక 5గురు రండి, నేను తీసుకెళ్తాను అన్నారు.
హ్మ్.
మిగతా వాళ్ళు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయారు అందరు.
ఓకే.
ఈ 5గురిని తీసుకెళ్ళి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి రిప్రజెంటేషన్ ఇప్పించాం. సో ఈ విధంగా అంటే ఒక మాబ్ ఒక 5,000 మెంబర్స్ని మనం కంట్రోల్ చేయాలంటే మనం వాళ్ళలో ఒక మనిషి అన్న ఒక భావన వాళ్ళలో క్రియేట్ చేయగలిగితే మాట వింటారు.
హ్మ్. Yes sir.
పోలీసులు అంటే మన దగ్గర లాఠీలు ఉంటాయి, వెపన్స్ ఉంటాయి, ఇది ఉపయోగించడం కాదు.
హ్మ్. హ్మ్.
ఇవి ఉపయోగించకుండా మనం వాళ్ళని ఎలాగ మనం కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటాం అన్నది నిజమైన విక్టరీ.
అది అసలు టాస్క్.
అది అసలు పోలీసింగ్ అంటాను నేను ఎప్పుడు కూడా.
Okay. Okay. Yes sir.
ఏముంది, యూజ్ చేయడము, లాఠీ చార్జ్ చేయడము, ఫైరింగ్ చేయడము, ఇది ఎవరైనా చేస్తారు.
హ్మ్.
ఆ పరిస్థితులు రావడానికి కారణం ఏంటన్నది ఆలోచించాలి.
హ్మ్.
If you are finally మీరు లాఠీ చార్జీ లేకుంటే ఫైరింగ్ చేయాల్సిన పరిస్థితి మీకు వచ్చిందంటే ఇనీషియల్గా you have not worked well అన్నది నేను అంటాను.
రైట్. ఓకే.
ఆ పరిస్థితి ఆ లెవెల్కి చేరిందంటే something wrong with you, నువ్వు కావాల్సినంత ఇనీషియల్ ప్రికాషన్స్ తీసుకోలేదు.
హ్మ్. okay. హ్మ్.
సో ఆ విధంగా తీసుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళాను. ఆ తర్వాత ఇంకొక సంఘటన అక్కడన్నా చెప్పాలి.
ఓకే.